Sunday special idli friends. ఇంకా మా ఆయన నా కోసం ఇంత పెద్ద కప్పు పట్టుకొచ్చాడు చూడండి. దీన్ని అంటే చాయ్ తాగేసి తొందరగా పైకి వెళ్ళిపోను.
అయితే ఇడ్లీ వేసాను. నైట్ అయితే కిచిడి ఉంటే ఇంకా అది తినేసాం పొద్దున్న. తినేసి ఇంకా సండే రోజు అంటే చేపలు తీసుకొచ్చాడు మా ఆయన. సండే చేపలు తీసుకొస్తే స్పెషలే కదా. నేనైతే ఇలా కిందేసి బాగా రుద్ది, ఇంకా ఇంకా వేరే దేశంలో ఉన్నారు అలా అయితే ఇలా ఉట్టి నీళ్ళు వేసి కడిగేసుకొని వండేసుకున్నారండి. నేనైతే అలా వండను. ఇంక ఇలాగా కిందేసి బాగా రాసి ఉప్పు పసుపు వేసి, ఇది ఉంది చూసారా, దాకా అంటారు దీన్ని. అప్పుడు మా చిన్నప్పుడు అయితే మా వాళ్ళు సపరేట్గా ఒక మట్టి దాకా పెట్టుకునేవారు చేపలు చేయడానికి. ఆ మట్టి దాకలో చేపలు వేసి ఇలా ఉప్పేసి బాగా రాస్తే జిగురు జిగురుగా వచ్చేదండి. అలా క్లీన్ చేసుకునేవాళ్ళం. తర్వాత ఉప్పు పసుపు వేసి కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మసాలా రెడీ చేసుకోవాలి కదా. ఎప్పుడైనా కానీ ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకోండి. చేపలు చాలా బాగా లోపలికి కారం అది వెళ్తుంది, ఉప్పు అది చాలా బాగుంటుంది ముక్క అన్నది. నేనైతే ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఎన్నో తేలేదు కదా, 1 కిలో తెచ్చాడు ఇంకెందుకులా అనేసి ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని, ఇంకా నేనేం అనుకున్నా అంటే బెంగాల్ టైప్లో ఫస్ట్ చేపలు ఫ్రై చేసి తర్వాత పులుసు పెడదాం అనుకున్నా. మర్చిపోయి ఉప్పు కారం కలిపేసిన. ఇంకా అందుకే గసగసాలు చూసారా, గసగసాలు అయితే చాలా రేటు ఉన్నాయండి. మెయిన్ చేపల పులుసులో గసగసాలు వేసుకోవాలా. గసగసాల్లో ఇసుక ఉంటుంది. ఇసుకని కొంచెం ఎలా క్లీన్ చేసుకోవాలంటే గిన్నెలో నీళ్ళు వేసుకొని బాగా వడకట్టుకుని ఉంటుంది కదా, టీ టీ వడపోసుకునేది, దాంట్లో వేస్తే ఇంకా కింద ఏమన్నా ఉంటే ఇసుక వెళ్ళిపోద్ది. ఇంకా కడిగేసుకొని గసగసాలు, ఉల్లిపాయ, ఇంకా ఒక చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకుంటారు. నా దగ్గర ధనియాలు లేవు. ఇంకా అల్లము, వెల్లుల్లిపాయ అన్నీ వేసి పేస్ట్ పట్టుకుంటానండి నేనైతే ఏ చేపల పులుసులో కన్నా. ఇంకొక సముద్రం చేపలు ఇగురు అన్న అయితే వేరే టైప్లో ఉంటుంది. ఇదైతే నేను ఇలా పెడతాను. తర్వాత కొంచెం మిక్సీ పట్టిన తర్వాత దాంట్లోనే ఇంకా టమాటా కూడా కట్ చేసి వేసేసుకుంటాను, ఒక టమాటా. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే మసాలా స్పైసీ ఎక్కువ వేయకూడదు, 1 2 ఇంకా వేసేసి మసాలా అయితే పట్టేసుకున్నాను. మసాలా పట్టుకొని ఇంకా ఉల్లిపాయ ఒక టమాటా కూడా వేసాను. పులుసు కదండి చేపల పులుసు, మా ఆయనకి ఇష్టం ఇలా చేస్తేనే. ఇంకా నాకేమో ఫ్రై ఇష్టము, నాకేమో సముద్రం చేపలు ఇష్టం. ఈయన తెచ్చింది బొచ్చు తెచ్చాడు. అవి అయితే తక్కువ నేను తినడం, కానీ చాలా బాగా వచ్చింది. మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇంకా సండే రోజు లేసామంటే ఎంత పనండి బాబు. ఇంకా మా ఆయన అయితే చాలా రోజులు అయింది కదా చూసి, వారం అయిపోయింది. డ్యూటీకి వెళ్ళాడు కదా, కనిపించలేదు. ఇప్పుడు మా ఆయన కూడా కనిపిస్తాడు చూడండి. ఇంకా మా ఆయన ఉంటేనే స్పెషల్, మా ఆయన లేకపోతే స్పెషల్ అంటే ఏముండదు. బిక్కు బిక్కు అంటే మేము ముగ్గురమే ఉంటాము. మా ముగ్గురికి ఏం స్పెషల్ ఉంటుంది చెప్పండి. ఇంకా అందరం ఉన్నాం అనుకో ఫ్యామిలీ, అప్పుడు స్పెషల్ వండుకొని తినచ్చు, మంచిగా వండి పెట్టచ్చు పిల్లలకి అందరికీ.
ఇంకా నేనైతే కడాయి పెట్టుకొని కొంచెం చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువ వేయాలండి, కారం ఉప్పు ఆయిల్ ఎక్కువ వేయాలా. ఇంకా ఫ్రై అయితే చేసుకున్నా, బాగా ఆయిల్ బాగా బయటకు వచ్చేదాకా ఫ్రై చేశాను. పక్కన చింతపండు నానబెట్టాను. ఇంకా ఆయిల్ కనిపిస్తుంది చూసారా, అలా బాగా అంతలా పేస్ట్ మొత్తం ఆయిల్ వచ్చేసేవాళ్ళ. ఇంకా తర్వాత మనం ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా, వేసి అస్సలు గరిటె పెట్టకూడదండి. పైకి కిందకి మూత పెట్టుకొని ఇలా కుదుపుకోవాలంటే పైకి కిందకి అనుకోవాలా అంతే. అంటే ఇట్లా బియ్యం చెరుగుతాం చూడు అలాగా అనేసి. ఇంకా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుపు ఉంది వేసేసి కూడా అది వేసినా కానీ ఇలా ఇలా అనాలి, కానీ అస్సలు గరిటె అన్నది పెట్టకూడదు. గరిటె పెట్టామంటే అసలు మనం చేపల కూర తినలేము, పిల్లలు కూడా తినలేరు. ఎందుకంటే మొత్తం కూర అంతా చేపలు అవుతుంది. ఇంకా కూర పొయ్యి మీద వేసేసి గిన్నెలు చూసారా ఎన్ని గిన్నెలో ఎన్ని ఎన్ని ఇంకా బట్టలు ఒకటి ఉతకలేదు కానీ గిన్నెలు ఒక పక్కన వంట. నాకైతే ఆ కప్పు చూసారా, డిమార్ట్ నుంచి మొత్తం 6 కప్పులు చెట్టు తెచ్చాను. మొత్తం అన్నీ పగలగొట్టేసి అది ఒకటే మిగిల్చాను. ఏంటంటే టబ్బులు వేస్తాను కదా నేను, కింద వేసే లోపల కప్పులు పగిలిపోతున్నాయి. ఇంకా అయిపోయిందండి చేపల పులుసు, సండే స్పెషల్. ఏం లేదు, వైట్ రైస్ చేపల పులుసు అంతే. సాయంత్రం కూడా మేము ఇంకా చేపల పులుసు అన్నమే తిన్నాము. చేపల పులుసులోకి చపాతీ గట్రా బాగోదండి, అన్నం అయితేనే బాగుంటుంది. ఇంకా మా అత్తలు అయితే చేపల పులుసు ఎలా పెడతారో తెలుసా, మీరు చెప్తే ఎట్లానే ఉంటుంది. ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది. మా అత్తగారు చేపల పులుసులో చింతపండు వేయరండి, మహారాష్ట్ర కదా చింతపండు వేయరు. ఓన్లీ చింతపండు లేకుంటే చేపల పులుసు మనం తినలేము, కానీ వాళ్ళకి అలాగ అలవాటు. చింతపండు వేస్తే వాళ్ళు తినరు. కానీ మా ఆయనకి ఎలాగోలాగా అలవాటు అయింది. మా ఆయనకి ఇక్కడ కూరలు మన కూరలు తింటాడు, అక్కడ కూరలు కూడా వండి పెడతాను అప్పుడప్పుడు, నేర్చుకున్నాను మా అత్తగారి దగ్గర. అక్కడ కూరలు కూడా వండుతాను అప్పుడప్పుడు మధ్య మధ్యలో, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఎలా ఉంది. ఇంకా మీ అన్నం అది తినేసినాక మిషను దగ్గర దగ్గర నెల అయిపోయిందండి క్లీన్ చేసి. మీకు పెట్టాను కదా మిషన్ క్లీనింగ్, నెల రోజులు అయింది క్లీనింగ్ చేసి. ఇంకా నైటు ఈరోజు మనకి మిషన్కి ఏంటంటే దానికి క్లీనింగ్ చేసుకుంటూనే ఉండాలి, లేదంటే మనకి ఆధారం అదే కదండి. అందుకే నేను నెలకోసారి క్లీనింగ్ వీడియో కూడా పెట్టాను చూడండి, ఓకేనా. ఎవరైనా నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.